వైసీపీ నేతలంటేనే చెవుల్లో నుంచి రక్తం కారేలా మాట్లాడడంలో ప్రసిద్ధులు అన్న పేరుంది. అధికారంలో ఉన్న రోజుల్లో వారి మాటల దాడులు, అసభ్య వ్యాఖ్యలు, రాజకీయ ప్రత్యర్థులపై వ్యక్తిగత విమర్శలు ఒక స్థాయిని దాటిపోయాయి. మాటల విషయంలో వారు చేసిన ప్రయోగాలు చూసి అసభ్య భాషలో డిగ్రీలు, పిహెచ్డీలు చేశారని విమర్శకులు సెటైర్లు వేయడం సాధారణమైపోయింది. ఆ భాష విని విని ప్రజలకు విసుగొచ్చి చివరకు వారిని దరిదాపుల్లో కూడా రాకుండా ఓడించారు. అయితే ఓడిపోయినంత మాత్రాన వైసీపీ నేతలకు భయం వచ్చిందా అన్న ప్రశ్నకు ఇప్పటి పరిస్థితులు స్పష్టమైన సమాధానం ఇస్తున్నాయి. ప్రజలను లెక్కలోకి తీసుకునే సంస్కృతి వాళ్లలో ఎప్పుడూ లేదన్న విమర్శలు ఉన్నాయి. దీనికి తాజాగా రోజా కామెంట్సే నిదర్శనం. ఇంతకీ ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న రోజా మళ్ళీ ఎందుకు యాక్టివ్ అయ్యారు? Let's watch the story.
YCP నేతలు ఎన్నికల్లో ఓడిపోయాక పోలీస్ కేసుల భయంతో కొంతకాలం సైలెంట్గా ఉండాలని నిర్ణయించుకున్నట్లు కనిపించారు. కానీ నోరు మూసుకున్నంత మాత్రాన చేతల్లో మార్పు రాలేదు. అదే సమయంలో చేతల్లో చేసిన పనుల కారణంగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. మరోవైపు కొడాలి నాని హార్ట్లో హోల్ అంటూ అనారోగ్యాన్ని కారణంగా చూపించి కొంతకాలం సైలెంట్గా ఉన్నారు. వీరితో పాటు వైసీపీకి చెందిన మరో స్టార్ కామెంటేటర్ మాజీ మంత్రి రోజా కూడా కొన్నాళ్లు మీడియా ముందుకు రాకుండా ఉండిపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. వంశీ, నాని కంటే ముందే రోజా మళ్లీ రంగంలోకి దూసుకొచ్చారు. చాలా రోజులుగా సైలెంట్గా ఉన్న రోజా ఒక్కసారిగా తన అసలు భాషలోకి వచ్చేశారు. పోలీసులను నీళ్లు లేని బావిలోకి దూకాలని చెప్పడం దగ్గర నుంచి C M Chandrababu, deputy C M Pawan Kalyan అనుచిత వ్యాఖ్యలు చేయడం వరకు అన్నీ చేశారు. రోజా మాట్లాడే మాటల కన్నా ఆమె హావభావాలు చూసిన వారికే ఎక్కువ ఆశ్చర్యం కలిగింది. ఇంత అసభ్యంగా మాట్లాడడం ఎలా సాధ్యమవుతుందనే ప్రశ్న ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. మంత్రిగా ఉన్నప్పుడు జగన్ను మెప్పించేందుకే ఇలాంటి మాటలు మాట్లాడిందేమో అని అప్పట్లో అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు అధికారంలో లేకపోయినా అదే స్థాయి భాష, అదే హావభావాలు కొనసాగుతుండడం వల్ల ఇది రాజకీయ అవసరం కాదు, రోజా సహజ శైలేనని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అసభ్య వ్యాఖ్యలతో తనదైన మార్క్ చూపించేందుకు ఆమె మళ్లీ రంగంలోకి దిగారని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.
ఇక్కడ మరో కీలకాంశం ఏమిటంటే, రోజా మంత్రిగా ఉన్న సమయంలో జరిగిన అవినీతి వ్యవహారాలపై ప్రభుత్వం వద్ద సంపూర్ణ సమాచారం ఉందని అధికార వర్గాలే చెబుతున్నాయి. తిరుమల టికెట్లను అమ్ముకున్న వ్యవహారం నుంచి ఆడుదాం ఆంధ్ర పేరుతో సంపాదించుకున్న సొమ్ముల వరకు అన్ని లెక్కలతో సహా ఫైళ్లలో ఉన్నాయన్న ప్రచారం చాలా కాలంగా సాగుతోంది. విజిలెన్స్ రిపోర్ట్ డీజీపీ వరకు చేరిందని కూడా అప్పట్లో సమాచారం లీక్ అయింది. అయితే ఇంత సమాచారం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు రోజాపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ప్రభుత్వంపై విమర్శలకు దారితీస్తోంది. ఈ ఆలస్యం కారణంగానే రోజా మరింత రెచ్చిపోతున్నారన్న వాదన కూడా వినిపిస్తోంది. తనను ఏమీ చేయలేరన్న ధీమాతోనే ఆమె ఇలా మాట్లాడుతున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ఈ సందర్భంగా గతంలో పేర్ని నాని చేసిన కామెంట్స్ ఇప్పుడు అందరికీ గుర్తుకొస్తున్నాయి. మహిళా నేతలను అరెస్ట్ చేయవద్దని చంద్రబాబు ఒక సందర్భంలో చెప్పారని పేర్ని నాని మీడియా ముందు వెల్లడించారు. ప్రస్తుత పరిస్థితులను చూస్తే ఆ మాటలు నిజమే అనిపిస్తోందని tdp వర్గాలు అంటున్నాయి. అదే కారణంగా రోజాపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం వెనకడుగు వేస్తోందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే రోజా మరింత రెచ్చిపోయే ప్రమాదం ఉందన్న హెచ్చరికలు కూడా వినిపిస్తున్నాయి. రోజా ఇలా అధికారంలో ఉన్న వారిని బూతులు తిడుతూ జగన్కు మానసిక ఆనందం కల్పిస్తూ తన రాజకీయ ఉనికిని కాపాడుకుంటే కొడాలి నాని, వంశీ లాంటి నేతలు సైలెంట్గా ఉండే అవకాశమే లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వారు కూడా నాలుక సవరించుకొని అదే భాషతో మళ్లీ ప్రవచనాలు వినిపించేందుకు సిద్ధమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. మరోవైపు అధికారంలో ఉండి కూడా రప్పా రప్పా హెచ్చరికలు చేస్తున్న నేతలకు గట్టి ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతున్నారన్న విమర్శలు కూటమి ప్రభుత్వంపై పెరుగుతున్నాయి. ప్రజాస్వామ్యంలో విమర్శలు సహజమేనని ఒప్పుకుంటూనే వ్యక్తిగత దూషణలు, అసభ్య వ్యాఖ్యలు, చట్టాన్ని సవాల్ చేసేలా మాట్లాడడాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని tdp క్యాడర్ భావిస్తోంది. ఇప్పుడు ఈ వైసీపీ నేతలు బూతుల దండకాలు అందుకుంటూ ప్రభుత్వంపై దాడులు చేస్తూనే ఉన్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోతే అది భవిష్యత్తులో ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఊడిపోయిన నేతలకే ఇలా ఉంటే రేపు పరిస్థితి ఎలా ఉంటుంది అంటూ కూటమి కార్యకర్తలు నిట్టూరుస్తున్నారు. మొత్తానికి వైసీపీ నేతల అసభ్య రాజకీయ శైలి మళ్లీ తెరపైకి రావడం, దానిపై ప్రభుత్వ స్పందన ఆలస్యం కావడం, ఈ రెండూ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక చర్చగా మారాయి. ఈ పరిస్థితిని ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేస్తుందన్నదే రాబోయే రోజుల్లో రాజకీయ దిశను నిర్ణయించబోతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.